మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. ఇంతవరకు దేవదూతలను గురించి, దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసుక్రీస్తును గురించి విన్నాము. విన్న సంగతులను పోగొట్టుకోకూడదు. దేవుని అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును గురించిన సువార్త విన్నదానిని జారిపోనీయకూడదు. అజాగ్రత్త, నిర్లక్ష్యం పనికిరాదు. దాన్ని తేలికగా చూడకూడదు. సువార్త ప్రత్యక్షం పరలోక సంబంధమైనది. దాన్ని జారవిడువకూడదు. లోక ప్రవాహంలో అలా కొట్టుకొని పోకూడదు. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమము, అవిధేయత న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఏలాగు తప్పించుకుంటాము? దేవదూతల ద్వారా పలకబడింది అంటే అది ధర్మశాస్త్రం. ఈ విధంగా వాక్యం స్థిరపరచబడింది, దేవుని మాట వివరించబడింది, సమర్థించబడింది. దేవుని మాటలు స్థిరమైనవని మరల దేవదూతలు నొక్కి వక్కాణించారు. వాక్యానికి వీరు అవిధేయులైనప్పుడెల్లా దేవుడు వీరిని గద్దించాడు. ప్రతిసారీ అక్రమానికి అవిధేయతకు దేవుడు శిక్ష విధిస్తూనే ఉన్నాడు. అలాంటప్పుడు విశ్వాసులమైన మనం ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసి తప్పించుకోగలమా? ప్రత్యక్షము యొక్క గొప్పతనాన్ని బట్టి నిర్లక్ష్యం ఘోరమైన పరిణామానికి దారితీస్తుంది. శ్రోతలు, సువార్త విశిష్టతను గుర్తించండి. అట్టి రక్షణ ప్రభువు బోధించటము చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత, మహత్కార్యముల చేత, నానావిధములైన అద్భుతముల చేత, వివిధములైన పరిశుద్ధాత్మ వరములనుగ్రహించుట చేత వారితో కూడా సాక్ష్యమిస్తూ ఉండగా విన్నవారి చేత మనకు దృఢపరచబడింది. దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము అదే ప్రభువు బోధించిన వాక్యము, అది ప్రభువు వాక్యం. దేవదూతలు పలికారు. ధర్మశాస్త్రం దేవదూతల పరంగా మోషే ద్వారా కలిగింది. సువార్తకు ఆరంభం ప్రభువే. దేవుని కుమారుడైన క్రీస్తు యేసుక్రీస్తే వాక్యానికి మూలం. ఆయన వాక్యాన్ని బోధించాడు. దానితో ప్రజారక్షణ మొదలైంది. ప్రభువు అంటే క్రీస్తు అభిషిక్తుడు. ప్రభువు అనగా ప్రభువైన దేవుడు. క్రీస్తు అందరికీ ప్రభువు. విన్నవారి చేత మనకు దృఢపరచబడిన వాక్యం. అపొస్తలులు స్వయంగా విన్నారు. విన్న వాక్యాన్ని మన కోసం దృఢపరిచారు. పౌలు శరీరరీతిగా క్రీస్తుతో ఉన్నవాడు కాడుగాని విన్నవారి ద్వారా దృఢపరచబడిన దానిని గైకొన్నవాడు. ఆత్మరీతిగా క్రీస్తును ఎరిగినవాడు పౌలు. క్రీస్తు మర్మము ఆయనకు ఆత్మ ద్వారా బయలుపరచబడింది.
గలతీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం పన్నెండో వచనంలో పౌలు ఏమన్నాడు? మనుష్యుల మూలముగానైనా ఏ మనుష్యుని వలననైనా కాక యేసుక్రీస్తు వలన, ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలన అపొస్తలుడనుగా నేను నియమించబడ్డాను. సువార్తను నేను మనుష్యుని వల్ల పొందలేదు, నాకు ఎవడూ దానిని బోధించలేదుగాని యేసుక్రీస్తు బయలుపరచుట వల్లనే అది నాకు లభించింది. అయితే యేసుక్రీస్తు చరిత్రను గురించిన జ్ఞానం అవసరమని తానే చెప్పుకున్నాడు. ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం మూడో వచనంలో పౌలు అన్నాడు, నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించాను. అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు. అనగా తనకు కలిగిన మార్మిక దర్శనం విషయం మాత్రం పరలోకము నుండే తనకు చూపబడింది. ప్రభువును స్వయంగా శరీరరీతిగా ఎరిగిన వారు సాక్ష్యమిచ్చారు. దాన్ని బట్టి రక్షణ సువార్త ధృవీకరించబడింది. సువార్తను అందరూ నమ్మటానికి ఇవన్నీ ఆధారాలు. అపొస్తలుల సేవకు సూచక క్రియలు ఎంతో తోడ్పడ్డాయి. వారి ద్వారా నానావిధములైన అద్భుతాలు జరిగాయి. క్రీస్తు ఆయన వ్యక్తిత్వం, ఆయన చూపిన సూచనలు సువార్త యొక్క యథార్థతకు ప్రబలమైన రుజువులు. ఇది దేవుని చిత్తానుసారమైన ఏర్పాటు. అన్నిటినీ మించి క్రీస్తునందలి విశ్వాసం సువార్త ఫలవంతమవటానికి ఆధారం. గమనించాలి, సూచక క్రియలు సువార్తకు చేయూత, మహత్కార్యాలు అతీత కార్యములు ప్రజల దృష్టిని ఆకర్షిస్తాయి. వివిధములైన వరాలు, పరిశుద్ధాత్మ వరాలు ఇక్కడ పేర్కొనబడ్డాయి. సోదరీ సోదరులారా, వింటున్నారా? మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రవక్తల కంటే దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఇక రెండో అధ్యాయంలో యేసు మానవుడుగా మనకు సాక్షాత్కరిస్తాడు. ఆయన మానవ శరీరం ధరించాడు, దేవదూతల కంటే తగ్గించుకున్నాడు. మరియ గర్భవాసాన తొమ్మిది నెలలు ఉండి మానవ శిశువై జన్మించాడు. మన మానవతను తాను ధరించాడు. క్రీస్తు దేవుణ్ణి మానవులకు బయలుపరిచాడు. తాను మానవులందరికీ ప్రతినిధి అయ్యాడు. యేసు ప్రభువు పరిచర్య రెండు విధాలు. ఒకటి, దేవుణ్ణి మానవులకు బయలుపరచడం. రెండు, మానవుని పక్షంగా దేవుని ఎదుట నిలవటం. యేసు దేవుని ఎదుట నా ప్రతినిధి, నా ఉత్తరవాది. సైతాను మనకు ప్రతికక్షి. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం, దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపేవాడు అపవాది సైతాను. సైతాను మన మీద నిందలు కల్పించి దేవునికి చెబుతాడు. అయితే మన పక్షాన వాదించడానికి యేసు పరలోకంలో మనకున్నాడు.
యేసు దేవుడే, ఆయన దేవదూతల కంటే శ్రేష్ఠుడు. రెండో అధ్యాయంలో యేసు మానవుడై దేవదూతల కంటే తక్కువవాడుగా కనపడడం గొప్ప విశేషం. మానవుని పోలికగా పుట్టాడు, శరీరధారి అయ్యాడు. ఆయన మానవతను ఈ అధ్యాయంలో చూడగలం. హీబ్రూ సాంప్రదాయం నుంచి వచ్చిన ఈ క్రైస్తవ విశ్వాసులకు పౌలు ఈ పత్రిక రాస్తూ ఏడు ప్రాముఖ్యమైన హెచ్చరికలు చేశాడు. ఒకటి, సువార్త నుండి ఎటూ కొట్టుకొని పోకూడదు. రెండు, అనుమానం. మూడు, వినికిడి మందమైపోవడం. నాలుగు, విశ్వాసము నుండి వైదొలగడం. ఐదు, ఆధ్యాత్మిక విలువలను పాడు చేసుకోవడం. ఆరు, తండ్రి శిక్షను కాదనడం. ఆధ్యాత్మికంగా విశ్వాసులు యొర్దాను నది దాటిన వారై ఉండాలి, లేదా నీవు అరణ్యవాసివై పాడైపోతావు. ఈ విషయంలో ఇశ్రాయేలు చరిత్ర మనకు పాఠం నేర్పుతుంది. కాదేషు బర్నియా వద్ద దేవుడు వారికి హెచ్చరిక చేశాడు. మీరు వాగ్దత్త భూమిలో ప్రవేశించకపోతే అరణ్యంలో ఇలానే తిరుగాడుతూ ఉంటారు. యొర్దాను దాటటం అంటే యేసు మరణం నుండి ఆయన పునరుత్థానంలోకి ప్రవేశించాము అని అర్థం. బాప్తిస్మమందు ఆయనతో పాతిపెట్టబడి ఆయనతో తిరిగి లేచాము. అలనాడు యెహోషువ తన వారిని యొర్దాను నది దాటించాడు. అది చరిత్ర. ఈరోజు యేసుక్రీస్తు తన యందు విశ్వాసముంచిన వారిని ఆధ్యాత్మికంగా యొర్దాను దాటించి నూతన జీవములోనికి మనలను ప్రవేశపెడతాడు. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో జాగ్రత్త అంటూ రచయిత హెచ్చరిక చేస్తున్నాడు. విన్న సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోతారేమో జాగ్రత్త. పాత నిబంధన ప్రత్యక్షం కంటే ఈ కొత్త నిబంధన ప్రత్యక్షం ఎంతో గొప్పది. విన్న సత్యాన్ని విడిచిపెట్టి ఎటో కొట్టుకొని పోయేరు సుమా. దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభువు వల్ల కలిగిన రక్షణ ఇది రక్షణ సువార్త. బాధ్యత నెరిగిన వారై అప్రమత్తంగా ఉండండి. దొరికిందాన్ని జారవిడుచుకోవద్దు. నిర్లక్ష్య వైఖరి ప్రమాదకరం. ఆధ్యాత్మిక విషయాలలో నిర్లక్ష్యం గొప్ప ప్రమాదానికి దారితీస్తుంది. సందేశం విని విన్నదానిని గట్టిగా పట్టుకోవాలి గాని జారవిడిచి కొట్టుకొని పోతారా? రక్షణ పొందాలంటే ఏం చేయాలి? అపొస్తల కార్యములు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. మరి నశించాలంటే ఏం చేయాలి? ఏమీ చేసేది లేదు, విశ్వాసము లేదు, ఏమీ లేదు. నిర్లక్ష్యంగా ఉండిపో, నశిస్తావు అంతే.
అందరూ నశించిన మానవజాతికి చెందే ఉన్నారు. క్రీస్తునందు విశ్వాసముంచి రక్షించబడుతున్నవారు ఎందరో ఉన్నారు. అలా చేయని వారు నాశనమందే ఉన్నారు. నాశనానికి నీవేమీ చేయనక్కర్లేదు, అందులోనే ఉన్నావు గదా. దేవుడు హెచ్చరిక చేసినా వినకుండా నిర్లక్ష్యం చేస్తే తరుణం మించిపోతుంది. నిర్లక్ష్యానికి తగ్గ ఫలితం ప్రాప్తిస్తుంది. విని కూడా అంత నిర్లక్ష్యమా? విని విననట్లు అవునులే అని తల ఊపితే చాలదు. నీవు వెంటనే జీవిత తీర్మానం చేసుకోవాలి. రోగం ఉందని హెచ్చరించినా చికిత్స చేయించుకోకపోతే రోగి ప్రాణాలు కోల్పోతాడు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దేవదూతలు సొదొమ గొమొర్రాలు నాశనమైపోతాయని ప్రకటన చేశారు. ఆ ఇద్దరు దేవదూతలు పలికినట్లే సొదొమ గొమొర్రా జంట నగరాలు భస్మీపటలమైపోయాయి. దేవదూతల ద్వారా పలకబడిందంటే అది స్థిరమైంది. ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేస్తున్నారా? దాని పరిణామాన్ని మీరు తప్పించుకోలేరు. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటారు? ఈ ప్రశ్నకు జవాబు ఎవరు చెప్పగలరు? దేవుడు కూడా ఈ ప్రశ్నకు జవాబు చెప్పలేడు. ఎలాగు తప్పించుకోగలం? తప్పించుకునే మార్గమేదీ లేదే. గనుక నిర్లక్ష్యం చేయవద్దు. యేసుక్రీస్తును అంగీకరించి రక్షణను అనుభవించు, ఆనందించు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం యేసు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు. సామెతలు పదహారో అధ్యాయం పదిహేనో వచనం, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడుతుంది, అయినా తుదకు అది మరణానికి చేరుస్తుంది. చాలా మార్గాలు కనిపిస్తాయి, అన్నీ బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. లోకంలో పలు మార్గాలున్నాయి. అవేవీ కాదు అనుకున్నవాడు తాను కొత్త మార్గం కనిపెడతాడు. కాని ఇవన్నీ యథార్థమైనవి కావు. యేసే మార్గం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన వాడెవడూ రాబోయే శిక్ష నుండి తప్పించుకోజాలడు. నిర్లక్ష్యం ద్వారా నాశనం. రక్షణ సందేశం ప్రభువు బోధించాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త ప్రజలారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని రక్షణను ప్రసాదిస్తాను అని ప్రభువు పిలిచాడు. నశించిన దానిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుడు వచ్చాడు. అపొస్తలుల సాక్ష్యం, వారి సాక్ష్యాన్ని విన్నవారి హెచ్చరిక, ఈ విధంగా రక్షణ వాక్యం స్థిరపరచబడింది, దృఢపరచబడింది.
యేసు మరణ పునరుత్థానాలను గురించి అపుస్తలులు సాక్ష్యమిచ్చారు. వారు రక్షణ వాక్యాన్ని అంతటా ప్రకటించారు. హెబ్రీ పత్రిక రచయిత పెంతెకోస్తు దినాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఆత్మవరాలు సువార్త సందేశాన్ని బలపరిచాయి. సూచక క్రియలతో, మహత్కార్యాలతో, నానావిధములైన అద్భుతాలతో, వివిధములైన పరిశుద్ధాత్మ వరాలతో రక్షణ సువార్త విజృంభించింది. ఇశ్రాయేలు జాతికి దేవుడు ఎన్నెన్నో రుజువులతో, నిరూపణలతో సువార్తను అపోస్తలుల ద్వారా ప్రకటించాడు. హెబ్రీయులారా, విశేష జాగ్రత్త గలవారై ప్రవర్తించండి. ఈ గొప్ప సత్యం, వాస్తవం, రక్షణ. దీనిని నిర్లక్ష్యం చేసి నాశనాన్ని కొని తెచ్చుకోవద్దు. రక్షణ సువార్త కొత్త నిబంధన ప్రత్యక్షం. ఇది ఆత్యయిక పరిస్థితి. రక్షణను లక్ష్యపెట్టండి. దోషకులు, అపహాసకులు, స్వనీతిపరులు, లోకమర్యాదను పాటించే నామకార్థ క్రైస్తవులు, చేయవలసిందాన్ని వాయిదా వేసే ఘరానా పెద్ద మనుషులు, వీరందరూ ఈ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసేవారే. క్రమంగా సంఘారాధనలకు హాజరయ్యేవారిలో కూడా చాలామంది రక్షణను నిర్లక్ష్యం చేసేవారున్నారు. వీరు లోకాన్ని ప్రేమిస్తారు. వీరి మనస్సులో సిలువంటే అంత ఇష్టముండదు, ఈసడిస్తారు. విశ్వాసులనబడిన వారు కూడా నిర్లక్ష్యం చేత కొట్టుకొని పోతారు. సువార్త సత్యం అనే లంగరు నుండి దూరంగా ప్రవాహ వేగంలో కొట్టుకొని పోతూ ఉంటారు. ఈ హీబ్రూ క్రైస్తవులు తిరిగి వెనుకంజ వేసి యూదమతంలో కలిసిపోయే ప్రమాదం ఏర్పడింది. లోకం ఒక మహాసముద్రం లాంటిది. అందులో పడితే అదే వాలులో కొట్టుకొని పోవటం ఖాయం. అందుచేత మనందరికీ ఈ విషయంలో విశేష జాగ్రత్త అవసరం. అందుకే విశ్వాసులారా, లేఖనాలను జాగ్రత్తగా పరిశోధించండి. మీ రక్షణ నిర్లక్ష్యానికి గురికాకుండా చూసుకోండి. మీ మనస్సులను, హృదయాలను రక్షించే కృపవైపు కేంద్రీకరించండి. మీ సజీవ విశ్వాసం ఎదగాలి. విమోచకుడైన క్రీస్తు పట్ల మీ భక్తి ప్రపత్తులను వెల్లడి చెయ్యండి. రక్షణ విషయమై ఎడతెగక అప్రమత్తంగా విశేష జాగ్రత్త కలిగి ఉండండి. విశ్వాసులు అందరూ రక్షణ సత్యం విషయంలో ఏకీభవించాలి. విభిన్న తర్కాలకు ఇందులో తావులేదు. సువార్త గొప్పది. ఈ సువార్త ప్రతిపాదించే రక్షణ గొప్పది. ఇది నిత్యజీవ ప్రత్యక్షం. ఇందలి ఆధ్యాత్మికత గొప్పది. పాప క్షమాపణానుభూతి గొప్పది. పాపికి పరివర్తనశీలమైన రక్షణ సువార్తను మించినది, విలువైనది మరొకటి లేదు. కొత్త నిబంధన వ్యవస్థ అంతా రక్షణ కేంద్రితమైనది. ఈ రక్షణ సువార్త దేవుని ప్రేమను వెల్లడి చేస్తుంది.
పాప క్షమాపణను ప్రకటిస్తుంది. మానవునిలోకి నూతన జీవాన్ని ప్రవేశపెడుతుంది. పాపము యొక్క నియంతృత్వం నుండి విడుదల చేస్తుంది. మహిమోజ్వలమైన భవిష్యత్తును చూపుతుంది. ఈ రక్షణ మనకు ప్రాప్తించడానికి దేవునికి ఎంత ఖర్చయిందో తెలుసా? క్రీస్తు అవతారంలో దేవుని త్యాగం ఎంతో గొప్పది. ఆయన ఎంత తగ్గించుకున్నాడో ఆలోచించండి. శిలువ మరణము పొందునంతగా ఆయన విధేయుడయ్యాడు. ఈ నిమిషం వరకు కూడా పరిశుద్ధాత్మ మనలో ఉండి ఈ విషయంలో ఎంతో ప్రయాసపడుతున్నాడు. ఈ రక్షణ సందేశాన్ని మొదట బోధించినవాడు యేసుక్రీస్తే. ఈ రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమైనది. యేసు ఎంత ఘనుడో మొదటి అధ్యాయంలో వర్ణించబడింది. ఆయన పాత నిబంధన ప్రవక్తలందరికంటే గొప్పవాడు. సీనాయి కొండపై ధర్మశాస్త్ర ప్రదానానికి సాధనములైన దేవదూతలందరికంటే యేసుక్రీస్తే శ్రేష్ఠుడు. ఆయన దేవుని అద్వితీయ కుమారుడు. దేవుని సమగ్ర ప్రత్యక్షం యేసే. దేవుని దృశ్యమాన వ్యక్తిత్వం యేసే. సమస్త విశ్వాసికి సృష్టికర్త యేసే. సమస్తానికి ఆధారభూతుడు యేసే. యేసు తన సంఘానికి మహాప్రవక్త, ప్రాయశ్చిత్తార్థ బలిగావించిన యాజకుడు, మహిమరాజు. తన వాక్యము ద్వారా ఆత్మ ద్వారా మనతో మాట్లాడే నిరంతర బోధకుడు. అపొస్తలుల సాక్ష్యం సంఘము యొక్క వారసత్వం, స్వాస్థ్యం. ఈ రోజున దేవుని సువార్త సత్యం తనకు తానే రుజువు చేసుకుంటున్నది. సంఘ చరిత్ర అంతా క్రైస్తవ సత్యానికి ధృవీకరణ. లక్షల కొలది మంది విశ్వాసులు ఈ విషయంలో అనుభవ సాక్ష్యమిస్తున్నారు. ఇంత గొప్ప సాక్షి సమూహం మనలను ఆవరించి ఉన్నది. దేవదూతల ద్వారా వచ్చిన ధర్మశాస్త్రాన్ని మీరడం శిక్షకు కారణమైతే, ఆ శిక్ష నుండి మనలను రక్షించిన సువార్త మరీ ఎంత గొప్పదో ఊహించగలరా? పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.